హాయ్ అండి, summer parenting tips ఈరోజు పదకొండో రోజు పదకొండో టిప్. అయితే ఈ టిప్స్లో మనం పిల్లల్లో బాండింగ్ బాండింగ్ క్రియేట్ చేయాలి. అయితే ఎలా క్రియేట్ చేస్తాం? యాక్చువల్గా మనం ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా వాళ్ళ సిబ్లింగ్స్తో, వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఏమని మాట్లాడతారు? పేరు పెట్టి పిలుస్తారు. ముందు అలాంటివి తగ్గించండి. చక్కగా రిలేషన్తో వాళ్ళు మాట్లాడేటట్టు చేయండి. ఎందుకంటే ఆ రిలేషన్ వల్ల రెండు సోల్స్ని, అంటే ఫిజికల్గా వాళ్ళని ఇక్కడ ఉంచిన వాళ్ళు పేరు పెట్టి పిలుచుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళలో గ్యాప్ అనేది పెరుగుతుందండి. కావాలంటే మీరు ఒకసారి చూడండి, ఫ్రెండ్స్ ఎవరైతే బాగా క్లోజ్ అయిపోతారో వాళ్ళ రిలేషన్లో పెట్టుకొని పిలుస్తారు. అవునా కదా? బావా అనో మామ అనో అని పిలుస్తారు. అదే మన పిల్లలు ఇంట్లో ఉంటూ మన దగ్గరే ఉంటూ మన దగ్గర ఇద్దరు ఒక దగ్గరే ఉంటూ పేరు పెట్టి పిలుస్తుంటారు. అది కరెక్ట్ కాదండి. సో పిల్లల్ని కూడా, మన ఇంట్లో పిల్లల్ని కూడా చక్కగా రిలేషన్తో పిలిచేటట్టుగా మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయండి. రిలేషన్తో మాట్లాడేటట్టుగా పిలిచేటట్టుగా చేయండి. దానివల్ల ఏంటంటే బాండింగ్ అనేది ఫామ్ అవుతుంది పిల్లల మధ్య. బాండింగ్, వాళ్ళ అక్క అనో, చెల్లు అనో, అత్త అనో, మామయ్య అనో, అన్న అనో అని పిలుచుకుంటూ ఉంటే ఆ రిలేషన్ బాగుంది. అది క్లోజ్నెస్ని తీసుకొస్తుందండి. వాళ్ళ షేరింగ్ చేసుకోవడానికి కానీ, వాళ్ళలో వాళ్ళ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఈరోజు టిప్ ఏంటంటే బాండింగ్ క్రియేట్ చేయండి పిల్లల మధ్య గుడ్ రిలేషన్తో. ఆ రిలేషన్ క్రియేట్ చేయాలి అంటే వాళ్ళు మంచి రిలేషన్ నేమ్స్తో ఒకరినొకరు పిలుచుకునేటట్టుగా చేయడం చేస్తారు కదా. All the best.